హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ అందరికీ ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు.
గాలి ఎట్లా వస్తే అట్లా
ఏం లేదు, ఈరోజు వచ్చేసి మనం శిల్పారామంలో వెళ్ళామన్నమాట. కాకపోతే అక్కడ స్కై వర్త్ ల్యాంప్
వస్తాలే.
నువ్వు మళ్ళా ఛాన్స్
అని
ఎవరు మేము
ఇప్పుడు నుంచి హ్యాండ్ వేస్తాను.
గాలిలో ఎగిరే దీపాన్ని
పట్టుకుంటానా ఊరికా?
కింద పెట్టేసుకోండి, కింద
ప్రయోగం చేస్తున్నారు. ఒకసారి చూడండి
అన్నా పెట్టేస్తాను.
కింద పెట్టేసుకోండి.
ఎలా చేస్తున్నారు ఏంటి అనేది.
ఫస్ట్ ఇది పెట్టేసి మళ్ళీ కింద పెట్టేస్తాను.
దీని కాస్ట్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు.
ఇది ఫస్ట్ ఓపెన్ కావాలి కదా
ఫ్యాన్సీ స్టోర్స్లలో కానీ బుక్ స్టోర్లో కానీ దొరుకుతాయని చెప్పారు అన్న వాళ్ళు.
నెక్స్ట్ మీరు మీరు కూడా అది మీరు పట్టుకొని నేను అంటిస్తాను.
చూడండి ఒకసారి అది ఎలా ఎలా చేస్తున్నారు ఏంటి అనేది.
అంటే అంటే
కింద ఒకటి
శ్రేష్ఠ
ఏ డానీ దినేష్ మీ ఇద్దరిది.
స్క్వేర్ టైప్ లాంటిది ఒత్తి పెట్టారు.
మీ ఇద్దరు కాబట్టి మీ ఇద్దరు పట్టుకోండి, నేను
కొంచెం బొక్క ఉన్నా ఎగరదు,
మొత్తం ఓపెన్ చేసేసి
అంటిస్తాలే, మీరు పట్టుకోండి. ఎందుకంటే మీరు అంటిస్తే మళ్ళీ నా చేతికి వస్తుంది అందుకు.
అలా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత కింద అగ్గిపెట్టెతో
అది కొంచెం బోల్ ఉన్నా ఎగరదు, అట్లా అయిపోతుంది.
కాదు,
అంటియాలన్నమాట. మనం అయితే చూడొచ్చు, ఆ కింద ఒత్తి అనేది అది అదే అది మ్యాచ్
వాళ్ళిద్దరు పట్టుకోండి, వాళ్ళిద్దరితే కాబట్టి.
ఓకే ఓకే, ఇంకా ఉండే ఇంకా పది ఉండాలి.
అగ్గిపెట్టెతో అగ్గి పెడుతున్నారు చూడండి.
కట్ చేస్తాను, కట్ కట్ చేయి.
ఒక సైడ్ అండి.
అటు చూడు అక్షి, అటు చూడు, కింద మామ అంటిస్తున్నాడు.
అంటుకుంది కిందికి పెట్టు, కొంచెం కిందికి పెట్టుకోండి. ఇంకా
చేస్తా టోనీ.
అంటించిన తర్వాత అయితే కనుక అందులో మొత్తం గాలి అనేది నిండుకోవాలి.
అది పూర్తి నిండేంత వరకు పట్టుకోండి.
నిండుకున్న తర్వాత నిదానంగా పైకి అనేది గాలిలోకి ఎగురుతుంది. చూడండి, ఇప్పుడు అది ఓపెన్ చేసి అలా పట్టుకున్నారు కదా, ఆ హీట్కి ఆ గాలి అనేది లోపల మొత్తం అదిగో చూడండి, చుట్టుపక్కల కొంచెం బెలూన్ మాదిరి ఊదుతూ ఉబ్బుతుంది.
ఎగరదు, కొంచెం కాలుతుంది.
అది అట్లే పట్టుకొని ఒక ఒక నిమిషం వెయిట్ చేస్తే గాలిలోకి జంప్ అవుతుంది అనమాట.
ఇప్పుడు ఎత్తండి పైకి.
చూడండి, ఇప్పుడైతే మీరు చూడొచ్చు, మెల్లగా పైకి ఎత్తి వదిలేస్తే అదే వెళ్తుంది.
కాలుతుంది అది పక్క పడ్డ.
చూడండి,
అట్టే పట్టుకో,
ఇది కాలుతుంది,
అదిగో మొత్తం చుట్టూరు గాలి వచ్చేసింది అనమాట.
కింద పట్టుకోండి, పైకి ఎవరు
నిదానంగా జంపు గాలిలో ఎగురుతూ అవుతుంది. ఇది వచ్చేసి మనకు ఒక మూడు నుంచి నా ఐదు నిమిషాల మధ్యలో అనేది వెలుగుతూ ఉంటుంది.
నువ్వు కొంచెం బయటికి వదులు.
వెలుగుతూ వెలుగుతూ వెళ్తూ ఉంటుంది అనమాట.
పక్క కాలుతుంది,
పైగా వేసి
వదిలే.
అది చూడొచ్చు, మీరైతే చూడొచ్చు.
వదిలే, అంతే అంతే
చూడండి ఎలా వెళ్తుందో.
ఈ సగం వెళ్ళే పోరు కాలిపోతుంది కొద్దిగా.
కాలిపోతుంది.
ఇదైతే మనం
ఎవరన్నా ఊపండి,
ఎగురుతుంది, ఎగురుతుంది, ఎగురుతుందిలే.
శిల్పారామం దగ్గర నిన్న వదిలామన్నమాట.
ఎగురుతానులే.
వీళ్ళు వదిలారు చూడండి. అది కాకపోతే ఇది మీకు జూమ్ చేయడం వల్ల అలా క్లారిటీ లేదు.
అంకుల్ చూద్దాం పట్టండి అంకుల్. మేము కిందికి వెళ్తున్నాం.